గౌరవనీయ ముఖ్యమంత్రి వారికి తెలియజేయండి ఏమంటే, మేము ఖమ్మం జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. మా మున్నూరు కాపు సంఘంలో ఒక విధంగా చెప్పాలంటే మరీ పేదలు లేరు, మరి ఉన్నవాళ్ళు లేరు, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళే ఉన్నారు. మేము బీసీ డిలో ఉన్నాము. బీసీ కుటుంబంలో పుట్టి కూడా మధ్యతరగతి కుటుంబాలకు ఎన్ని బాధలు ఉంటాయనేది ఈ ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయమే. మేము ఈ మున్నూరు కాపు సంఘంలో ఉన్న వాళ్ళం 18% ఉన్నాము. 18% 8% చేశారు. దాన్ని మేము నిరసిస్తూ ఈ రోజు కలెక్టర్ గారికి ఒక విమానం ఇచ్చి మా బాధను తెలియజేసుకుందాం అనుకున్నాం. అది ఈ లోపల మన డిప్యూటీ సీఎం మన భట్టి గారు మనకు ఒకటి అనౌన్స్ చేశారు. 3.1% సర్వే జరగలేదు, దాన్ని మేము క్లియర్ చేస్తాము, సర్వే మళ్ళీ చేపిస్తామని చెప్పారు. మాకు మా మున్నూరు కాపు సంఘానికే 10% తగ్గిందనేది మా ఉద్దేశం. దీన్ని మళ్ళీ మాకు అన్యాయం జరగకుండా మా పెద్ద సూచనలతో కొంచెం మా సర్వేని కరెక్ట్గా నిర్ణయించి సర్వే చేసి మాకు న్యాయం చేయమని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ఒకవేళ తేలని మా సర్వే కరెక్ట్ తేలని పక్షంలో మేము మా సంబంధించిన యువ మున్నూరు కాపులందరం కూడా ధర్నాలు చేయడానికి కానీ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఇది మాకు ఆ పరిస్థితి తీసుకోవడానికి చేస్తారని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం.